జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఎందరో మహనీయుల స్ఫూర్తితో, ఎందరో ఆశలు, ఎన్నో ఈ దేశం కోసము, ఈ సమాజం కోసము ఎంతో కష్టపడ్డటువంటి సామాజిక ఉద్యమ నాయకులు మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తులు కూడా డిజిటల్ మీడియాతో కూడా ముఖాముఖి సందర్భంలో, అలానే ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్ర రాజకీయాల విషయంలో అనేక సందర్భాలు చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం. డిజిటల్ మీడియాతో Manda Krishna Madiga, డిజిటల్ మీడియా రంగంలోకి Manda Krishna Madiga అనేటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. ఎందుకోసం డిజిటల్ మీడియా రంగంలోకి Manda Krishna Madiga రాబోతున్నాడు, ఎంత వరకు నిజంగా ఆయన సక్సెస్ అవుతాడు? 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి ఎంఆర్పిఎస్ అనేటువంటి ఒక సామాజిక కోణంలో ఉండబడినటువంటి ఒక సంస్థను ఈరోజు దేశవ్యాప్తంగా తన మాటతోని కానీ లేకపోతే తన ఉద్యమ రూపంలో కానీ అనేక మందికి ఒక సామాజిక కోణంలో ఆలోచించవలసినటువంటి ఈ సామాజిక కోణం ఈరోజు కోట్లాది మంది గుండె, కోట్లాది మంది ప్రజలను ఒక్కడి చేసినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం. అందుకోసమే ఇలా ఉన్నటువంటి సందర్భంలో సామాజిక ఉద్యమ రూపకర్త ఎంకేఎం అనేటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో సామాజిక పోరాటాలకు నంది పలికారు. ఆరోగ్యశ్రీ, వికలాంగుల చట్టంపై నిరంతరం పోరాటం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఉద్యమ స్ఫూర్తిని కనబరిచారు. వర్గీకరణ ఉద్యమంపై ఒంటరి పోరాటం చేశారు. రాష్ట్రాలు మారినా ప్రజల బతుకులు మారలేదన్నారు. అణచివి చేయబడ్డ కులానికి ఆదరణ కరువైంది. ఉద్యమాలు వేరు, రాజకీయాలు వేరు. ఉద్యమ పార్టీలు రాజకీయ పార్టీలుగా నిలదొక్కుకోలేవు. 10 సంవత్సరాల పరిపాలన కాలంలో తెలంగాణకు ఊడ్చేశారు. ఆచార్య కాసిం నా తమ్ముడు ఉద్యమానికి ఊపిరిలాంటోడు. ప్రభుత్వ వ్యవస్థలు బలైన వర్గాల కోసం పనిచేయాలి. డిజిటల్ మీడియా సమావేశాల్లో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు Manda Krishna Madiga చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తున్నాం. ఇలా ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కులాలకు ఆదరణ ఎక్కడ? ఎంఆర్పిఎస్ ప్రస్థానం ఏమైపోయింది? ఎంఆర్పిఎస్ ప్రస్థానంలో అనేక మంది ఇలా అవాక్కులు చెవాక్కులు పేల్చేటువంటి అనేక మందికి ఆయనే చెప్పినటువంటి మాటలు. ఇలా ప్రతి ఉద్యమం చేసినటువంటి సందర్భంలో అనేకమైనటువంటి అవమానాలకు గురైపోయి అతి చిన్న వయసులోనే 10వ తరగతి చదివే సమయంలోనే జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి ఈరోజు ఎంఆర్పిఎస్ని స్థాపించి ఈరోజు కోట్లాది మంది ప్రజలను సొంతం చేసి అనేక మంది కులాలకు కూడా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా, వాళ్ళకు జరగాల్సినటువంటి న్యాయాన్ని కూడా చూపించినటువంటి గొప్ప యోధుడు Manda Krishna Madiga అని నిన్న చెప్పినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం మనం. మీడియా సమావేశంలో Manda Krishna Madiga స్పీచ్ నూతన సంవత్సర సందర్భంగా డిజిటల్ మీడియాతో మాట్లాడుతూ, మనమందరం బలైన వర్గాల, పేద బడుగు బలైన వర్గాల నుండి వచ్చిన వాళ్ళం. నా పేరు మందకృష్ణ మాదిగ. నాకు ఆకలి బాధలు తెలుసు, అవమానాలు తెలుసు. కూలి కుటుంబంలో పుట్టాం, పేదరికం అది ఎప్పుడు మర్చిపోము. వర్షం వస్తే ఇల్లు ఎంత అంత కురిస్తే ఎలా ఉంటాయో అలాంటి ఆకలి బాధలు తెలిసిన వాడిని. మొదటి నుండి అవమానాలు భరిస్తూ వచ్చాము. అగ్రకుల వాళ్ళు మాకు మంచినీళ్ళు ఇవ్వాలనుకుంటే పైనుండి ఇచ్చేవాళ్ళు. ఎదురుగా మేము వస్తే అనేకమైన ఇబ్బందులు, తిట్లు, ఇష్టం ఉన్నట్టు మాటలు, అవమానాలు చేసేవాళ్ళు. మాకు పేదరికం తెలుసు, అవమానం తెలుసు. 1983లోనే జైలుకి వెళ్ళినాను. మా ఊర్లో ఉండే మాదిగ మాల కుటుంబాలపై దాడి చేస్తే మమ్మల్ని కావాలనే మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఘర్షణలో మరణం పొందిన వ్యక్తి వాళ్ళ జైల్లో జీవితం గడపాల్సి వచ్చింది. 10వ తరగతిలోనే ప్రజాస్వామ్య ఉద్యమాలు చేపట్టి 1994 నుండి ఇప్పటిదాకా మా నల్ల కండువ మారలేదు, మారదు. ఉద్యమం చేసే సమయంలో అనేక అవకాశాలు వచ్చాయి, వాటికి దూరంగా ఉన్నాను. మాదిగ కులం పేరు చెప్పడం కూడా ఇబ్బందిగా ఉండేది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు బోధించు, సంస్కరించు, పోరాడనే నినాదంతో మొదలుపెట్టాము. వర్గీకరణ సాధించాలి, భారతదేశంలో మొదటి వరుసలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు. ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో మాదిగ కులం అని చెప్పడానికే ఇబ్బంది పడ్డటువంటి రోజులు. 1983లోనే లేనిపోని కేసులో మాల మాదిగల పల్లెల మీద అగ్రవర్ణాలు దాడి చేసి ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో వాళ్ళు చేసినటువంటి భయంకరమైన దాడుల్లో ఒక మనిషి చనిపోతే జైలు జీవితం గడిపిన 1983లో. ఆ తర్వాత నా లైఫ్ అంతా సామాజిక ఉద్యమాల వైపే నా ప్రయాణం మొదలయ్యింది. సామాజిక ఉద్యమాల నుంచి వచ్చిందే ఎంఆర్పిఎస్ ఉద్యమము. ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమం రావడానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా సమీకరించు, పోరాడు, బోధించు అనేటువంటి నినాదాన్ని భుజస్కంధాలపై మోయడంతో 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయత్నము, సుదీర్ఘ పోరాటము అంతిమ దశకు చేరుకుంది అని చెప్పినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం. ఇలా చాలా వరకు అనేక మంది అవమానాలకు గురి చేసేటువంటి సందర్భాలు, ఒక పక్కన మాదిగ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటువంటి రోజుల్లో ఈరోజు మాదిగ అని చెప్పడానికి మేము గర్వపడుతున్నామని చెప్పినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం. ఒకనొక సందర్భంలో మంచినీళ్ళు ఇవ్వాలంటే, ఇలా ఉన్నటువంటి కూలికి పోవాలన్నా లేకపోతే రోడ్డెంబడి నడిచేటువంటి సందర్భంలో కూడా మాదిగలను భయంకరంగా అవమానాలకు గురి చేసినటువంటి సందర్భాలు కోకొల్లలో ఉన్నాయి అనేటువంటి సందర్భాలు కూడా చూసాము అనేటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇలాంటి సందర్భంలో అనేకమైనటువంటి అవమానాలకు నోచుకొని ఇలా ఉన్నటువంటి సామాజిక ఉద్యమ రూపకర్త ఎంకేఎం ఇలా 30 సంవత్సరాల ప్రస్థానంలో ఇలా రేపొద్దున జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ 10 లక్షల మందితోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ను చుట్టుముట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సందర్భంలో సుమారుగా డిజిటల్ మీడియా 100 మంది డిజిటల్ మీడియా ప్రతినిధులతోని ఆయన సంభాషించిన సందర్భంలో జైభీం దినపత్రిక స్పష్టంగా రాసినటువంటి వార్త కూడా మనం చూస్తున్నాం. ఇది ప్రధానంగా జైభీం దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త.